హలో బ్యూటిఫుల్ పీపుల్, అందరికీ నమస్కారం. కొత్త వ్లాగ్ కి మీ అందరికీ సాదర స్వాగతం. ప్రెసెంట్ నేను నడుస్తున్న వీధిలోని కుక్కలన్నిటికీ కూడా ఇంజెక్షన్ వేశారనమాట. మీలో ఎంతమందికి డ్యూక్ బైక్ అంటే ఇష్టం కామెంట్ బాక్స్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి. మా వీధిలో మెట్లు చూస్తుంటే నాకే భయంకరంగా అనిపించింది అనమాట. అందుకే చాలా స్పీడ్ గా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. నాకు తెలుసు మీకు డ్యూక్ బండి కంటే నా బుల్లెట్ బండి అంటేనే ఇష్టమని. ఇదిగోండి, ఇదే మన బుల్లెట్ కీస్. వీడియోని ఎంత లాగ్ చేస్తే మా నాన్న వచ్చి కొడతాడని చెప్పేసి బండి స్టార్ట్ చేశాను. నా బండి ఎంత బరువుగా ఉంటదంటే వెనకలాడడానికి నానా కష్టాలు పడాలి. ఫైనల్ గా మా నాన్న బుల్లెట్ బండి ఎక్కించుకొని మన షాప్ కి అయితే వచ్చేసాను అనమాట. ఇదే మన బర్మా ఫుడ్ జంక్షన్. హెయిర్ ఏంటి ఇలాగుంది? పర్లేదులే, బానే ఉంది. షాప్ కి వచ్చి రాగానే నాకు ఇన్నోటి ఉల్లిపాయలు ఇచ్చారనమాట. కట్ చేసాను ఇలాగ ముక్కలు ముక్కలు చేసి. వెజ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ వచ్చింది అనమాట. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, కస్టమర్ ఆర్డర్ వచ్చేసి మంచూరియా ఫ్రైడ్ రైస్ అనమాట. మా నాన్న చూసే చూపుకి నేను ఇంకా కొన్ని ఎక్స్ట్రా చేశాను సార్ దాంతో. ఫైనల్ గా మన వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ అవుతుంది కదా, అందులో నీ వెజ్ మంచూరియా వేసాను అనమాట. మైక్ ఎవరి పాప చైల్డ్ ఆర్టిస్టా? కస్టమర్ మనకి చికెన్ బర్మా రామెన్ అడిగారు అనమాట. సో టైం వచ్చేసి 3:30 అవుతుంది. నాన్న అయిపోయిందా? ఎంత టైం పడుతుంది?
చికెన్ రామనా ఎన్ని కావాలా?
ఎంత టైం పడుతుంది?
ఒక 5 నిమిషాలు పడుతుంది. ఒక 5 నిమిషాలు పడుతుంది.
5 నిమిషాలు అంట. మనకి ఇంకొక 5 నిమిషాల్లో బర్మా రామెన్ అనేది రెడీ అయిపోతుంది. చాలా మంది అడిగే క్వశ్చన్స్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ లోని, అన్న మీ Burma food junction RTC complex లోని ఎప్పుడు స్టార్ట్ చేశారని చెప్పేసి. ఏప్రిల్ 17th start చేశానండి 2025. అమ్మ టైం చెప్పాను, అంత లేట్ అయితే ఎలాగమ్మా? నీకు 2 గంటలు రమ్మని నువ్వు 2:30కి వచ్చేస్తున్నావు. ఇప్పుడు లేట్ అయిపోతున్నావు, రోజు లేట్ అయిపోతున్నావు. 2:30 అని నువ్వే డిసైడ్ అయిపో. 2 గంటలకు రా, వస్తాను కదా, వీడు ఒక్కడే ఖాళీ ఉంటాడు. 20 రూపీస్ ఉంది సార్ థమ్స్అప్. ఫోన్ పే అంటే క్యాష్ అండి? మా చేంజ్ లేదు సార్, ఫోన్ పే చేసేసేయండి. ఉన్నాయా? ठीक है, अभी veg Manchuria fried rice egg two, chicken fried rice egg two और వెజ్ ఫ్రైడ్ రైస్ ఎగ్ 2 అంతే కదా. 2 water bottles, Manchurian noodles fried rice ఒకటి, చికెన్ ఫ్రైడ్ రైస్ ఒకటి, వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి కదా. ఎన్ని వాటర్ బాటిల్స్? రెండా? 350 సార్. అవునా? ఒడిశా నుంచి వచ్చారా? ఈ అమ్మ జీవితం. 500 - 350. పైసా they దియా పూరా. Egg two veg Manchurian fried rice और ఎగ్ 2 చికెన్ ఫ్రైడ్ రైస్. ఈరోజు ఏటో చాలా థమ్స్అప్ బాటిల్స్ వెళ్ళిపోతున్నాయి. షాప్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 2 అవర్స్ కంప్లీట్ అవుతుంది అనమాట. మేము ఎప్పటి వరకు కౌంటర్ సేల్ చేసింది 1000 రూపాయలు మాత్రమే. మాస్టర్ గారు చిల్లీ చికెన్ ఒకటి, చిల్లీ పన్నీర్ ఒకటి, బర్మా చికెన్ రామెన్ ఒకటి. కంటిన్యూగా ఆర్డర్స్ అయితే వస్తూనే ఉన్నాయి అనమాట. నేను fried rice, chicken noodles, Manchuria and ఇప్పుడు వచ్చేసి డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అనమాట. ఇది పార్సలా? కిత్నా లియా పార్సల్? అండ్ పార్సల్ కూడా రెడీ అయిపోయింది ఇక్కడ.
బ్రో అయిపోయిందా? సో ఇందాక మన సిస్టర్ కి చికెన్ నూడిల్స్ అలాగే చికెన్ మంచూరియా అయితే ఇచ్చాను అనమాట. చిల్లీ చికెన్, సారీ సిస్టర్ ఎలా ఉంది? ఏది బాగుంది? చిల్లీ చికెన్ బాగుందా అండ్ చికెన్ ఏది స్పైసీగా బాగుందా?
రెండు బాగున్నాయి. నిద్ర కొంచెం బాగుంది, స్పైసీగా.
Thank you, thank you. Me friends suggest చేస్తారు ఇది?
అసలు నేనే తాడేపల్లి నుంచి వద్దామని చెప్పి చూసాను లాస్ట్ 1 year నుంచి, నాకు అవ్వలేదు. ఇప్పుడు హాస్టల్కి వచ్చాను కాబట్టి అన్నయ్య దొరికాడు, ఇంకా డైరెక్ట్
తాడేపల్లి నుంచి వచ్చారు ఈ నూడిల్స్ తినడానికి. Thank you so much. అసలు అనుకోవట్లేదు సార్ ఇలాంటివి జరుగుతాయని. ఇలాంటి వింత పరిణామాలు మన బర్మా ఫుడ్ జంక్షన్ లోనే కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఈ క్యాబేజీ బుట్టతోటే మనం వెజ్ మంచూరియా అయితే తయారు చేయబోతాం అనమాట. దీన్ని ఫుల్ గా కటింగ్ చేంజ్ చేసి దీంట్లో కొద్దిగా పిండి కలిపి మనం అయితే వెజ్ మంచూరియా చేస్తాము. వెజ్ మంచూరియా కే లియే కాట్ దో పూరా, ఠీక్ హై. మన మాస్టర్ కచంబర్ లాగా కచా కచా అని కట్ చేస్తున్నాడు అనమాట. ఈ క్యాబేజీ మొక్కలు కచంబర్ లాగా ఏంటి, వెజ్ మంచూరియా కదా.
వద్దు ఇంకా వద్దు, నేను తాగను,
చూసారా ఎంత స్పీడ్ గా కట్ చేస్తున్నాడో. చాలా ప్రొఫెషనల్ ఉండాలి, చాక్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి ఇంట్లో పిల్లలు మాత్రం.
ఇదే తాగదు, వద్దు, వద్దన్నప్పుడు వద్దన్నయ్య.
యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఆ వెజ్ మంచూరియా వేయడానికి గల కారణం, ఫస్ట్ వేసుకున్న 10 ప్లేట్ల వెజ్ మంచూరియా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట షాప్ ఓపెన్ చేసిన 3 అవర్స్ కే. అందుకే మన చెఫ్ మళ్ళీ వేసాడు అనమాట. నిజం చెప్పాలంటే మన Shop లో ఈ రోజు ఫస్ట్ టైం వెజ్ స్టార్టర్లు అనేది చాలా ఎక్కువ వెళ్ళి ఆ వెజ్ స్టార్టర్లు అమ్మేసి నేను ఆల్మోస్ట్ 1500 రూపాయలు సంపాదించాను అనమాట. టైం వచ్చేసి 7:30 అవుతుంది. కస్టమర్ 2 వెజ్ మంచూరియాలు అడిగారు అనమాట. అదే ప్రిపేర్ చేస్తున్నాను అక్కడ ఫైర్ ఫైర్ తెప్పించేసి. మీ అందరికీ కూడా ఒక నిజాన్ని చెప్పాలనుకుంటున్నాను ఈ రోజు ఈ వీడియోలో. మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటది, అన్న ఇన్ని వంటలు తయారు చేస్తున్నారు కదా, మీరు ఏమైనా హోటల్ మేనేజ్మెంట్ చేశారా అని. నిజానికి నేనే హోటల్ మేనేజ్మెంట్ చేయలేదు. ఈ వంటలన్నీ కూడా నేను యూట్యూబ్ లో చూసి నేర్చుకున్నానంటే మీరు నమ్ముతారేంటి? మీకు నమ్మడానికి కొద్ది కష్టంగా ఉన్నా అదే నిజం. నాకు వచ్చిన వంటలన్నీ కూడా నేను యూట్యూబ్ చూసే నేర్చుకున్నాను అనమాట. మీరందరూ అనుకోవచ్చు ఎంత యూట్యూబ్ లో చూసి నేర్చుకున్నా కూడా అంత పర్ఫెక్ట్ గా ఎలాగా చేయగలుగుతున్నారని. ప్రాక్టీస్ మేక్స్ థింగ్స్ పర్ఫెక్ట్ అని ఊరికే అనలేదు. నేను నేర్చుకున్న వంటకాలన్నీ కూడా మా ఫ్రెండ్స్ కి అండ్ ఫ్యామిలీస్ కి తినిపించేవాడిని అనమాట. అలా రోజు ఒక కొత్త వంట అయితే తయారు చేసి అందరికీ తినిపించేవాడిని. అలా చేస్తూ చేస్తూ నా వంట అనేది చాలా 100% క్లీన్ గా క్లియర్ గా వచ్చేసింది. ఇంట్లో వాళ్ళకి నా ఫుడ్ నచ్చడం వేరు, బయట వాళ్ళకి నచ్చడం వేరు అనమాట. నేను చేసే వంటలు ఇంట్లో వాళ్ళకి మరియు నా ఫ్రెండ్స్ కి నచ్చితే సరిపోదు అనుకునేవాడిని. అలా చిన్నగా స్టార్ట్ చేశాను అనమాట. చిన్న counter lucky rolls and soup point అని మన కంచరపాలెంలో స్టార్ట్ చేశాను. నా జర్నీ 5 years బ్యాకే స్టార్ట్ అయ్యింది, 2020 ఆగస్టు 18వ తారీఖున. కస్టమర్ చికెన్ మంచూరియా అడుగుతున్నారు, ఓకే ఇస్తానని చెప్పాను. ఈ అబ్బాయి బెంగళూరు నుంచి వచ్చాడంటే నమ్ముతారా? నిజమేండి బాబు, నన్ను నమ్మండి. వాళ్ళ పేరెంట్స్ తోటి హోస్పేట్ నుంచి వచ్చేసాడు అనమాట. ఫస్ట్ నేను కూడా షాక్ అయ్యాను. దాని తర్వాత వాళ్ళ స్లాంగ్ విన్నాక నాకు అనిపించింది నిజంగానే వీళ్ళు కర్ణాటకకు చెందిన వాళ్ళని. కర్ణాటకలో కూడా మన బుజ్జి బుజ్జి సబ్స్క్రైబర్లు ఉన్నారంటే I feel very proud. Middle class Teja YouTube channel subscribers అందరికీ కూడా ప్రౌడ్ మూమెంట్. వాళ్ళకి రామెన్ చాలా బాగా నచ్చిందంట. నేను చెప్పేవన్నీ మీకు జోక్ గా అనిపించవచ్చు, కానీ మన షాప్ కి మన రామెన్ నూడిల్స్ తినడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. అలాగే పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వస్తున్నారు అనమాట. నిజంగా నేనైతే అప్పుడప్పుడు షాక్ గురవుతా ఉంటాను. ఎక్కడో కంచరపాలెం లూప్ లైన్ లోను ఒక బర్మా ఫుడ్ జంక్షన్ అని స్టార్ట్ చేసింది నేను. పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్, యాక్టర్స్ మన బర్మా ఫుడ్ జంక్షన్ కు వచ్చి బర్మా రామెన్ టేస్ట్ చేస్తున్నారంటే దానికి కారణం నన్ను వీడియోస్ లో చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రేక్షకులందరిది కూడాను. మీరు నమ్మరు కానీ టైం వచ్చేసి 8:15 అవుతుంది. స్టిల్ నేను వర్క్ చేస్తున్నాను అనమాట. మన షాప్ లో క్రౌడ్ చూసారు కదా, ఎంత మంది వెయిట్ చేసి మరీ తింటున్నారు ఇక్కడ.
ఎవరో యూనిక్ సబ్స్క్రైబర్ తన చేతికి ఇలాగా ఉంగరం వేసుకొచ్చాడు అనమాట వాచ్ది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సబ్స్క్రైబర్స్ కూడా ఉంటారు. ఇది ఎక్కడో కొన్నాడు, పేరు చెప్పాడు కానీ మర్చిపోయాను. మీకు కనుక ఇలాంటి వాచ్ కావాలంటే Description లో లింక్ పెడతాను, మీరు వెళ్ళి కొనుక్కోవచ్చు. ఆల్మోస్ట్ టైం వచ్చేసి 10 అయిపోతుంది. అండ్ లాస్ట్ ఆర్డర్స్ కూడా కొడుతున్నాను అనమాట. మన దగ్గర ఉన్న ఆర్డర్స్ అన్ని అయిపోయాయి అనమాట. ఇప్పుడు ఈ రోజు శనివారం కాబట్టి అన్ని వెజ్ ఐటమ్స్ ఎక్కువ అమ్మాం అనమాట మన బర్మా ఫుడ్ జంక్షన్ లో. మన దగ్గర వెజ్ ఐటమ్స్ లోని veg Manchuria, chilli paneer, mushroom ఇలా చాలా వెజ్ ఐటమ్స్ ఉన్నాయి అనమాట. క్యాష్ లెక్క పెడుతున్నాను అనమాట. మన ఈ రోజు ఎంత సంపాదించాం అనేది ఈ రోజు వీడియో ఎండింగ్ లో కన్ఫర్మ్ గా చెప్తాను అన్నాను కదా, అందుకని లెక్క పెడుతున్నాను మీకోసం. నార్మల్ గా ప్రతి శనివారం కూడా చాలా లోగా ఉంటది, బట్ ఈ శనివారం మాత్రం చాలా క్రౌడ్ వచ్చారు. అసలు అనుకోలేదు అనమాట అంత క్రౌడ్ వచ్చారు మన షాప్ కి. ఈ శనివారంలోనే నిన్న శుక్రవారం శ్రావణ శుక్రవారం అయిపోవడంతో అస్సలు బిజినెస్ జరగలేదు అనమాట. అందుకని షాప్ క్లోజ్ చేస్తాను శుక్రవారం. అండ్ మరుసటి రోజు శనివారం ఓపెన్ చేయంగానే జనాలందరూ కూడా వెజ్ ఐటమ్స్ మీద పడిపోయారండి మన షాప్ లోని. చూపిస్తాను my cash ఎంత వచ్చిందంటే మన దగ్గర 4100 రూపాయలు అయితే ఉంది క్యాష్. అండ్ అలాగే ఆన్లైన్ బిల్లింగ్ వచ్చేసి ఒక 9000 రూపాయలు అయింది అనమాట. టోటల్ గా ఈరోజు సేల్ వచ్చేసి 12,000 అయింది. ఈ కోతి మా సిస్టర్ కోతి అనమాట. ఇక్కడ కూర్చొని అలా ఫోన్ మాట్లాడుకుంటూ ఉందన్నమాట వాళ్ళ డాడీతో. మా చెల్లికి వాళ్ళ నాన్నంటే ప్రేమ sir. And one more thing అండి, మా చెఫ్ గానీ ఈ రోజు లేకపోయి ఉంటే మేము ఈ రోజు 12,000 రూపాయలు సేల్ అయితే చేయలేము. నిజం చెప్పాలంటే చాలా మంది మాస్టర్లు మా దగ్గర వచ్చి మానేసిన వాళ్ళు ఉన్నారు, 2 రోజులు 3 రోజులు చేసి. అండ్ చాలా మంది మాస్టర్లు ఇలాగా క్లీనింగ్ కూడా చేసేవారు కాదనమాట. బట్ ఈ మాస్టర్ చూడండి వాళ్ళ కౌంటర్ ని ఎంత క్లీన్ గా ఉంచుకున్నాడో. ఇంత కష్టపడుతున్న మా చెఫ్ కి మాత్రం నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి తనతో కొద్దిసేపు మాట్లాడాను. ప్రెసెంట్ నేను డిసైడ్ అయింది ఏంటంటే తనకు నార్మల్ గా శాలరీ వచ్చేసి 1000 రూపీస్ ఇస్తామండి. నాతో పాటు ఎంత కష్టపడ్డాడు కాబట్టి ఈ రోజు వచ్చిన సేల్స్ లో 1% అయితే తనకి ఇవ్వడం జరిగింది. తనకి తెలుగు అయితే రాదనమాట, బట్ హిందీలో కన్వే చేయడానికి ట్రై చేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఫుడ్ ఇండస్ట్రీలో ఉండి ఫుడ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను, జాగ్రత్తగా వినండి. మీ దగ్గర పనిచేస్తున్న మాస్టర్లు ఎవరైనా సరే నిజాయితీగా పనిచేయాలనుకుంటే కనుక వాళ్ళకి సేల్స్ లో 1% ఇవ్వండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫైనల్ గా షాప్ అయితే క్లోజ్ చేసే టైం వచ్చేసింది అనమాట. ఎవ్రీ డే మాకు 11 o'clock అయితే అవుతుంది అనమాట. మార్నింగ్ 11 o'clock open చేసి రాత్రి 11 o'clock వరకు ఓపెన్ చేసి ఉంచుతాము. ఇలా ఓ శనివారం మన షాప్ లోనైతే గడిచిపోయింది. అండ్ మీకు ఈ వ్లాగ్ కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మన shop address Google map link description లో పెడతా. నేను మీ తేజ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాబాయ్.